సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల కేంద్రంలో సీపీ అనురాధ ఆధ్వర్యంలో తొగుట సర్కిల్ సిఐ లతీష్, స్థానిక ఎస్ఐ శ్రీరామ్ ప్రేమ్ కుమార్ వాహనాల తనిఖీ చేయడం జరిగింది. ఈ వాహనాల తనిఖీల్లో బేగంపేట ఎస్ఐ శ్రీనివాస్, యూసీ బాలగంగాధర్ తిలక్, వివిధ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ పాల్గొన్నారు.
సిబ్బంది ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఒక 30 మంది ఫోర్స్తో చేయడం జరిగింది. ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ వెహికల్స్ సంబంధించినటువంటి ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేయాలి, వాటి ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ గురించి అతిక్రమణ చేయడానికి, మరియు అదేవిధంగా వెహికల్ సంబంధించినటువంటి కాగితాలను చెక్ చేసి వాటి ఒక లేనట్టయితే వాటిపైన ఫైన్ విధించడానికి ఈరోజు ముఖ్యమైన ఉద్దేశం అనమాట. ఈ కార్యక్రమం దగ్గర దగ్గర 2 గంటలు విజయవంతంగా చేస్తామని కోరుతున్నాం.
సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల వరకు గౌరవ సిపి సిద్దిపేట మేడం గారి ఆదేశాల మేరకు తొగుట సర్కిల్ సిఐ లతీఫ్ సార్ గారు మరియు సర్కిల్ ఎస్ఐలు అందరం కలిసి దౌలతాబాద్ గ్రామంలో అన్ని రోడ్ల నుంచి నాకాబందీ ఏర్పాటు చేయడం జరిగింది. నాకాబందీలో ముఖ్యంగా మన గ్రామంలో జరిగే బండ్లు ఏమేమి తిరుగుతున్నాయో బండ్లు దౌలతాబాద్ గ్రామంలో తిరిగే రోడ్ల నుంచి అన్ని బండ్లను చెక్ చేసి వాటికి డాక్యుమెంట్స్ లేని బండ్లకు ఫైన్లు వేయడం, ఇంప్రాపర్ నెంబర్ ప్లేట్స్ కానీ లైసెన్స్ కానీ ఆర్సెన్స్ కానీ ఏం లేని బండ్లకు ఫైన్లు వేయడం, సరిగ్గా లేని బండ్లకు సీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు చలనాలు వేయడం జరిగింది, ట్రంక్ అండ్ డ్రైవ్లు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు రానున్న ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాని దృష్ట్యా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరుగుతుంటాయి. కాబట్టి ప్రజలందరూ అన్ని పేపర్స్ అన్ని పెట్టుకోవాలి, డాక్యుమెంట్స్ అందరు చేసుకోవాలి అని పోలీస్ నుంచి తెలియజేస్తుంది.
దొరికినా సార్?
ఏం కత్తి అయ్యా నువ్వు?
మా మరదలు చనిపోయి క్యాన్సర్ పేపర్తో చనిపోయింది.
ఏ సార్ ఆపినప్పుడు ఆగచ్చు కదా మళ్ళీ ఎందుకు?
పిల్లాడు బస్సు వస్తుంది, బస్సు ఉరుకుతుంది.
ఇగో ఇటు ఇగో ఇప్పటికైనా ఇబ్బంది ఏం లేదు.
మేము చూసాం.
నేను స్టార్ట్ చేయమన్నప్పుడు స్టార్ట్ చేయి, బంద్ చేయమన్నప్పుడు బంద్.
నేను చెప్పినంటే పోదు, మెల్లగా స్లో.